హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే టమాటా పచ్చడి ప్రిపేర్ చేస్తున్నాను. ఇది టిఫిన్స్లోకైనా భోజనంలోకైనా బాగుంటుందండి. ఇడ్లీ, దోశ ఇలా అన్నిట్లోకి వాడుకోవచ్చు. అలాగే లంచ్ కూడా భోజనంలోకి ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా అయితే నాలుగు టమాటాలు తీసుకొని మొనలు కట్ చేసుకొని నీట్గా కడిగి రెండు ముక్కలుగా అయితే చేసుకుంటున్నాను. కొంచెం పెద్ద టమాటాలేనండి, మరీ పెద్దవి కాకుండా మీడియం సైజులో ఒక నాలుగు టమాటాలు అయితే తీసుకున్నాను. ఈ లోపల స్టవ్ వెలిగించుకొని బాండ్లు పెట్టేసుకొని ఒక మూడు నాలుగు స్పూన్లు అయితే ఆయిల్ వేసేసుకుంటున్నానండి. ఈ లోపల ఆయిల్ కాగుతుంది కదా. టమాటాలన్నీ కట్ చేసేసుకున్నాక మనం పచ్చిమిర్చి అయితే నేను ఒక టమాటాకి రెండు తీసుకున్నానండి. అంటే ఎనిమిది పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. మీరు కారానికి తగ్గట్టు మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. మేమైతే కొంచెం ఘాటుగానే తింటాము. మీరు అలాగే ఘాటుగా తినేవాళ్ళైతే ఎనిమిది వేసుకోవచ్చు, లేదా కొంచెం తగ్గించుకోండి. అలాగే వన్ ఇంచ్ అల్లం ముక్క కూడా నీట్గా కడిగి చెక్కు తీసి పెట్టుకోండి. అన్నీ రెడీ చేసేసుకుంటే తొందరగా అయిపోతుంది. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అల్లానికి కూడా చెక్కు తీసి పక్కన పెట్టుకుంటున్నాను. వన్ ఇంచ్ ముక్క అయితే సరిపోతుందండి. ఈ లోపల బాండలు కూడా ఆయిల్ వేడెక్కింది. ఈ ఆయిల్లో టమాటా ముక్కలన్నీ వేసేసి పచ్చిమిర్చి కూడా నేను మొత్తం అలాగే వేయనండి ఎప్పుడు. ఒక్కోసారి చిట్లు మన మీద పడుతుంటాయి, పచ్చిమిరపకాయలు పగలుతాయి అన్నమాట. అందుకని నేను ఎప్పుడు వేసినా నైంటీ పర్సెంట్ కట్ చేసే వేసుకుంటాను. అలాగే వన్ ఇంచ్ అల్లం ముక్క కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి అన్నీ వేసుకొని వాట్ చేసుకోవాలి. సిమ్ కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకొని వాడ్చుకోండి, లేకుంటే మాడిపోతాయి. అలాగే ఈ వీడియో చివరి వరకు చూసి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూసి ఎలా వచ్చిందని అయితే కామెంట్ చేయండి. మీకు కుదిరినా కుదరకపోయినా, టేస్ట్ బాగున్నా బాగలేకపోయినా ఏ విషయమైనా కానీ నాతో షేర్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి. ఇలా వాడ్చుకునేసాక మనం ఆ చెక్కు వచ్చేస్తుందండి, పట్టకారతో తీసేసుకోవచ్చు. నేనైతే ఇలా పట్టకారతో అయితే చెక్కు అంతా తీసేసుకుంటున్నాను, ఈజీగా వచ్చేస్తుంది. చెక్కు తీసేసుకుంటే బాగుంటుంది. ఇలా అన్నీ వాడ్చుకున్నాక చివరగా ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే తీసుకొని ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు కూడా తీసుకొని అందులోనే వేసి వాడ్చేసుకుంటున్నాను. చింతపండు ఈ లోపల మెత్తబడుతుంది కొద్దిగా.
ఇలా కొంచెం మెత్తబడ్డాక స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారాక మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. చివరగా అందులో తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. చూసారు కదా, మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకుండేటట్టు గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ పచ్చడిని అయితే మీరు ఎలా కావాలంటే అలా వాడుకోవచ్చు, టిఫిన్లోకైనా భోజనంలోకైనా. నేనైతే ఇప్పుడు వేడి వేడి అన్నంలోకి కలుపుకుంటున్నానండి. ఇలా పచ్చడి నాకు ఇష్టమైంది చేసుకున్నప్పుడు వెంటనే ఒక ముద్ద కలుపుకొని తినడం నాకు అలవాటు. అందులో ఒక్క చిటుకు నెయ్యి కనుక వేసుకున్నామంటే చాలా బాగుంటుంది. మా పిల్లలైతే పచ్చట్లో ఆయిల్ వేసుకుంటారు. నేనైతే వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి అయితే బాగుంటుంది కదా, నెయ్యి వేసుకొని అయితే అప్పుడే తింటున్నానండి. మీరు కూడా అలా కలుపుకోగానే వేడి వేడి అన్నంలో ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.